Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడొచ్చు. ఇక ఏటా జాబ్ క్యాలెండర్ యూపీఎస్సీ తరహాలో నియామకాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడొచ్చు. సో ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు రేవంత్ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. సో ఇకపై ప్రభుత్వ ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఏళ్లకు ఏళ్ళు ఎదురు చూడాల్సిన అవసరం అయితే లేదు. సో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుండేది. చాలా మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఇది ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఏటా జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయనున్నారు. సో ఉద్యోగాల భర్తీకి సంబంధించి యూపీఎస్సీ తరహాలో యూపీఎస్సీ ఏ విధంగా జాబ్ క్యాలెండర్ ముందే రిలీజ్ చేస్తుందో, సో నిర్ణీత కాల వ్యవధితో ప్రభుత్వం కూడా జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయనుంది. సో ఇది మనకి మంచి ప్లానింగ్ తో చదువుకోవడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఇకపై ఏటా జనవరి 1న మనకు టీఎస్పీఎస్సీ కావచ్చు, గురుకుల నియామక మండలి కావచ్చు, పోలీసు నియామక మండలి కావచ్చు, అదేవిధంగా వైద్య నియామకాల బోర్డుల ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్లు అయితే విడుదల చేయనున్నారు. సో దీనికి సంబంధించి డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే TSPSC group 1, group 2, group 3, group 4లతో పాటు అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగుల ఖాళీ వివరాలకు సంబంధించిన ప్రకటనలు వెలువరించడం వల్ల నిరుద్యోగులు ప్రణాళికబద్ధంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు అవకాశం ఉంటుంది. సో ఇది మాత్రం నిజం, చాలా మంచి నిర్ణయం అనేది చెప్పుకోవచ్చు. సో మనకు నిన్నటి న్యూస్లో వచ్చింది, మనకు వివిధ విభాగాల్లో ఉన్న ఖాళీలను సమర్పించాలని ప్రభుత్వం ఆదేశించిందని మన నిన్న ఒక వార్త వచ్చింది. అందరూ గ్రూప్ 2కు మరియు గ్రూప్ 3కి సంబంధించిన పోస్టులు పెరగడానికి అయితే అని భావిస్తున్నారు. సో అధికారికంగానైతే సమాచారం లేదు, కానీ సో జాబ్ క్యాలెండర్ కోసం కూడా అడిగి ఉండవచ్చు. సో అలా కూడా అవకాశం అయితే ఉంది కాబట్టి సో జాబ్ క్యాలెండర్ కోసం అని కూడా మనం అయితే అనుకోవచ్చు. సో అధికారిక సమాచారం వచ్చేదాకా మనమైతే దీన్ని కూడా నమ్మలేము. సో ప్రస్తుతం టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలో ప్రామాణిక రాష్ట్ర స్థాయి ముసాయిదా జాబ్ క్యాలెండర్ అయితే సిద్ధం చేస్తున్నారు. సో దీన్ని త్వరలోనే ప్రభుత్వ అనుమతి కోసం అయితే పంపించనుంది. సో ప్రభుత్వ అనుమతి రాగానే మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించి తప్పకుండా అప్డేట్ అయితే వచ్చే అవకాశం అవుతుంది. సో ప్రభుత్వం అనుమతించిన వెంటనే ఈ ఏడాది నుంచే జాబ్ క్యాలెండర్ అమలుకి వచ్చే అవకాశం అయితే ఉంది. మనకు ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి భర్తీ చేస్తే మన కాంగ్రెస్ పార్టీ అయితే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసింది. సో మనకు అఫీషియల్గా ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని కూడా చూస్తున్నారు. సో యూపీఎస్సీ అదేవిధంగా SSC, Kerala public service commission తరహాలో ఏటా తెలంగాణలో రాష్ట్ర జాబ్ క్యాలెండర్ విధానాన్ని అమలుకు తీసుకొస్తామని కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ యూపీఎస్సీకి వెళ్ళి కూడా మనకు డైరెక్ట్గా చైర్మన్ మన ముఖ్యమంత్రి గారు కూడా కలవడం అయితే జరిగింది. సో ముందుగా ప్రకటించిన ప్రకారంగా ఆయా విభాగాల్లోని రాష్ట్ర స్థాయి ఉద్యోగాలకు ప్రామాణిక జాబ్ క్యాలెండర్ సిద్ధం చేయాలని టీఎస్పీఎస్సీ కూడా నిర్ణయించింది. సో ఇది త్వరలో మనకు అమలు అయితే చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే జీవో నంబర్ 3ను తక్షణం రద్దు చేయాలని మనకు కవిత గారు అంటున్న మాటలు ఇక్కడ చూడొచ్చు. మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించాలి, ఎమ్మెల్సీ కవిత డిమాండ్. సో డీటెయిల్స్కి వెళ్ళినట్లయితే మనకు ఉద్యోగ నియామకాల్లో మహిళలకు అన్యాయం చేసే జీవో నంబర్ 3ను వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కల్వకుంట్ల కవిత గారు అయితే డిమాండ్ చేశారు. సో సంబంధిత జీవోకు వ్యతిరేకంగా భారత జాగృతి ఆధ్వర్యంలో శుక్రవారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ దగ్గర అయితే ఆమె ధర్నా నిర్వహించారు. సో ఈ సందర్భంగా ఆమె మహిళలకు 33% రిజర్వేషన్ రావాలంటే ఈ జీవో నంబర్ 3 రద్దు చేయాలని అయితే ఆమె డిమాండ్ చేస్తున్న అంశాన్ని దీంట్లో చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు టెట్ లేకుండా డిఎస్సి నోటిఫికేషన్ వేస్ట్ అంటూ మనకు బీసీ జాతీయ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్న మాటలు ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రభుత్వం స్పందించకుంటే చలో హైదరాబాద్ కూడా చేపడుతున్నట్టుగా అయితే ఇక్కడ చూడవచ్చు. టెట్ నిర్వహించాలని చాలా చాలా డిమాండ్లు అయితే వస్తున్నాయి. కానీ డిఎస్సి ఆలస్యం అయ్యే అవకాశం అయితే చాలా చాలా ఉంది. సో ఇక్కడ చూసినట్టయితే మనకు టెట్ నిర్వహించకుండా డిఎస్సి నోటిఫికేషన్ వేయడం వృధా అని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య చెప్పారు. సో గతంలో నిర్వహించిన టెట్లో 10% మంది కూడా పాస్ కాలేదన్నారు. సో మొదట టెట్ నిర్వహించి టెట్ నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేసే సాంప్రదాయానికి కాంగ్రెస్ ప్రభుత్వం విరుద్ధంగా వ్యవహరిస్తుందని ఆయన అయితే మండిపడ్డారు. సో దీనికి సంబంధించి ఇంత పెద్ద నోటిఫికేషన్ మళ్ళీ వచ్చే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడే టెట్ కూడా వేసి ఒక 1.5 లక్షల మంది అయితే ఇంకా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు. సో మనకు రీసెంట్గా సీ టెట్కి సంబంధించిన ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయనున్నారు త్వరలో, దానికి సంబంధించిన ఎగ్జామ్ కూడా ఉంది. సో మరి మనకు ప్రభుత్వం సంబంధించి తెలంగాణలో వచ్చే అవకాశం అయితే లేదు కాబట్టి సీ టెట్ కావాలని ప్రిపేర్ అవ్వాలంటే చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సీ టెట్ అనేది మనకి ఇప్పుడు do or die అని చెప్పుకోవచ్చు, జీవన మరణ సమస్య అయితే మారింది సీ టెట్ అనేది. ఇప్పుడు మనకు 2 రోజులు టెట్ నోటిఫికేషన్ వేయకపోతే రాష్ట్రంలోని స్టూడెంట్లు నిరుద్యోగులతో కలిసి ఈ నెల 11న చలో హైదరాబాద్ కూడా చేపడతామని సో ఆయన అయితే హెచ్చరించిన అంశాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డిఎస్సికి అర్హత లేదంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు పర్సంటేజ్కి సంబంధించిన అంశం ఇది. సో దీంట్లో డీటెయిల్స్ దగ్గర వెళ్ళినట్లయితే మనకు అర్హత మార్కుల్లో తేడా కొందరు బిఎడ్ అభ్యర్థులను మెగా డిఎస్సికి అయితే దూరం చేస్తుంది. సో బిఎడ్ కోర్సు చేయాలంటే డిగ్రీలో ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు 40% మార్కులు అర్హతగానైతే ప్రభుత్వం ప్రకటించింది. సో ఆ అభ్యర్థులు డిఎస్సి దరఖాస్తు చేసుకోవాలంటే డిగ్రీలో 45% అయితే నిర్ణయించింది. సో రెండింటికి 5% అయితే డిఫరెంట్ ఉంది. సో ఈ మెలిక పెట్టడం వల్ల ఎంతో మందికి ఇది వేదనకైతే గురి చేస్తుంది. ఆదిలాబాద్ పట్టణం భుక్తాపూర్కు చెందిన ప్రతిభ బిఏలో 43.5% మార్కులు రాగా పట్టణంలోని ఓ ప్రైవేట్ కళాశాలలో 2019-20లో బీఎడ్ పూర్తి చేసింది. సో ఇప్పుడు అర్హత మార్కులు 45% చేయడంతో ఆమెకైతే ఒక 1.5% తోటి ఆమెనైతే అప్లై చేయడానికి దూరం అవుతుందని ఇక్కడ ఒక అప్డేట్ను అయితే మనం చూడవచ్చు. సో ప్రభుత్వం ఎన్ని నిర్ణయం తీసుకుంటూ చూడాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గురుకుల పీడీ జాబితాలో అనర్హులు అంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో నోటిఫికేషన్కు విరుద్ధంగా ఇద్దరు ఎంపిక అంటూ ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు మనకు. దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకు ప్రభుత్వం మెప్పు కోసం హడావిడిగా అడ్డదిడ్డంగా గురుకులాల పోస్టుల భర్తీని చేపట్టి అనర్హులను అయితే ఎంపిక చేసిన ట్రిప్ అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు సమర్థించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నది. ఒకవైపు జాబితాలో ఉన్న అనర్హులకు పోస్టింగ్లను నిలిపివేసినట్టు చూపుతూనే మరోవైపు నోటిఫికేషన్ ప్రకారమే నియామకాలు చేపట్టామని దబాయిస్తుంది. సో దీనికి సంబంధించి వారు వివరణ కూడా ఇచ్చారు, నిబంధనల మేరకే నియామకాలు కూడా చేపట్టినట్టుగా. సో ఇక్కడ మనకు హాల్ టికెట్ నెంబర్, వాళ్ళకి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ కూడా వేశారు. ఇక్కడ చూడొచ్చు 2 హాల్ టికెట్ నెంబర్లు ఈ ఇద్దరిని ఎంపిక చేసినట్టు కూడా నమస్తే తెలంగాణ అయితే మనకు వచ్చింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళైతే మనకు ఏప్రిల్ 5 నాటికి పీడీ పోస్టులకు సంబంధించి అర్హతలు వాళ్ళు కంప్లీట్ చేసి ఉండాలి. కానీ నోటిఫికేషన్ నాటికి వాళ్ళకి అర్హత లేదు, కానీ ఎగ్జామ్ అయితే రాశారు, ఎంపిక కూడా అయినట్టుగా అయితే దీంట్లో ఇచ్చారు. సో నోటిఫికేషన్లో పేర్కొన్న దాని ప్రకారం 2023 ఏప్రిల్ 5 నాటికే వారికి సంబంధించిన క్వాలిఫికేషన్ కంప్లీట్ అయ్యి ఉండాలి. సో దానికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు మనకు ఈ 2 హాల్ టికెట్ నెంబర్ల వాళ్ళు రీసెంట్గానే కంప్లీట్ అయ్యారు. నోటిఫికేషన్ వచ్చే తేదీ నాటికి వాళ్ళైతే కంప్లీట్ చేయలేదు. అదేవిధంగా వీళ్ళు సెలక్షన్ లిస్ట్లో ఉండడం కూడా కొంతమంది అయితే దీనికి అనుమానాలకు తావిస్తుందని ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు దీని మీద అయితే మనకు ట్రిప్ అయితే స్పందించింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చూడవచ్చు మనకు నిబంధనల ప్రకారమే నియామకాలు పకడ్బందీగా గురుకుల టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. సో గురుకుల ఉపాధ్యాయుల నియామకాల్లో ఎలాంటి గందరగోళం లేదని ప్రభుత్వ నిబంధనల మేరకు నియామకాలు చేపట్టమని అయితే ట్రిబ్ అధికారులు చెప్తున్నారు. సో మనం గతంలో చేసిన అవరోహణ క్రమాన్ని పాటించాలి, అదేవిధంగా రీలింక్విష్మెంట్ను అమలు చేయాలని మనం గతంలో డిమాండ్ కూడా చేస్తున్నాం. సో దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. 2018లోనే మనకు గత ప్రభుత్వం రీలింక్విష్మెంట్ను రద్దు చేశారని ఇక్కడ ఇచ్చారు మనకు. అదేవిధంగా మనకు ఫేజ్ 2 అంటే లిస్ట్ 2 కూడా మనకు రిలీజ్ చేయడానికి అవకాశం కూడా లేదు. సో రెండవ జాబితా పద్ధతిని 1998లోనే సుప్రీంకోర్టు అయితే దీన్ని సుప్రీంకోర్టు రద్దు చేసినట్టుగా కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో అందుకే రీలింక్విష్మెంట్లో ఈ విధమైన న్యాయ వివాదాలు కూడా ఉన్నట్టుగా అయితే మనకు అధికారులు వివరణ కూడా ఇచ్చినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మనకు మెట్రో ఫేజ్ 2 అయితే స్టార్ట్ అయిందండి. దీన్ని ఎన్ని కిలోమీటర్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో అభివృద్ధి ఎజెండా అంటూ మనకి ఇక్కడ ముఖ్యమంత్రి గారు అన్న మాటలు చూడవచ్చు. ఓల్డ్ సిటీ కాదు ఒరిజినల్ సిటీ, చెంచలగడ్డ జైలు స్థానంలో పేదలకు విద్యా సంస్థను కూడా ఏర్పాటు చేయనున్నట్టుగా అయితే మనం నిన్న సోషల్ మీడియాలో కూడా చూసాం. సో ఈ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ మెట్రో ఉంటుందంటే మనకు ఎంజీబీఎస్ నుండి ఫలక్నుమా వరకు ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుందనేది 5.5 కిలోమీటర్ల మేరనైతే ఈ మెట్రో విస్తరణ పనులు అయితే చేపట్టున్నారు. ఈ కిలోమీటర్లు కూడా గుర్తుపెట్టుకోండి. మెట్రో ఫేజ్ 2లో భాగంగా ఎంజీబీఎస్ నుండి మనకు ఫలక్నుమా వరకు 5.5 కిలోమీటర్ల మేర మెట్రోని అయితే నిర్మించనున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు PM Kusum పథకం అండి. దీని కింద మనకు తెలంగాణ రాష్ట్రంలో అయితే 20,000 వ్యవసాయ బోర్లకు అయితే సౌర విద్యుత్తును ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించి మనకు 30% మొత్తం అయ్యే ఖర్చులో 30% రాయితీని అయితే ఇవ్వనున్నారు. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకు రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా 20,000 వ్యవసాయ మోటార్లకు సౌర విద్యుత్తును ఏర్పాటు చేస్తామని PM Kusum పథకంలో భాగంగా రాయితీ ఇస్తామని కేంద్రం అయితే ప్రకటించింది. సో తెలంగాణలో 29 లక్షల వ్యవసాయ బోర్లకు సాధారణ కరెంటు కనెక్షన్లు అయితే ఉన్నాయి. సో వీటికి రోజుకు 10 కోట్ల యూనిట్లకు పైగా కరెంటును అయితే డిస్కంలు సరఫరా చేస్తున్నాయి. సో దీంట్లో మనకు 20,000 వ్యవసాయ బోర్లకు అయితే సౌర విద్యుత్తును అందజేయడానికి అయితే మనకు మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన అయితే ఎంపిక చేశారు. సో దీంట్లో చూసినట్టయితే మనకు విద్యుత్ సౌకర్యం ఉన్న బోర్లకు మాత్రమే అంటే చూడవచ్చు. సో దీంట్లో వచ్చేసి మనకు కుసుమ్ పథకంలో కాంపోనెంట్ సి విభాగం కింద ఒక్కో బోర్కు 5 కిలోవాట్ల సామర్థ్యంతో సౌర ఫలకాలు ఏర్పాటు అయ్యే వ్యయంలో 30% రాయితీ ఇస్తామని కేంద్రం అయితే ప్రకటించింది. సో మొత్తం అయ్యే ఖర్చు వచ్చేసి మనకు 2.5 లక్షల ఖర్చు అయితే అవుతుంది. దీంట్లో 75,000 వరకు అయితే కేంద్రం రాయితీ అయితే ఇవ్వనుంది. సో అదేవిధంగా మనకు మోటార్కు ఈ బోరుకు వినియోగించే కరెంటు కాకుండా మిగిలిన కరెంటుకు వచ్చేసి మనకు యూనిట్కు 3 రూపాయల 13 పైసలు అయితే మిగిలిన కరెంటుకి అయితే రైతుకే ప్రభుత్వమే చెల్లించనుంది. సో దీనికి వచ్చేసి మనకు నెట్ మీటర్ను కూడా అక్కడ ఏర్పాటు చేసి ఈ బోరు ఎంతవరకు వినియోగించుకుంటుందో ఆ యూనిట్లను తీసేసి, ఈ బోరు వినియోగించుకునే యూనిట్లను తీసేసి మిగిలిన యూనిట్లకు వచ్చేసి సుమారుగా 3.5 రూపాయలు ఒక యూనిట్కు 3.5 రూపాయలు రైతుకు కూడా చెల్లించే అవకాశం అవుతుంది. సో వీళ్ళ రాయితీ వచ్చేసి మనకు 75,000 వరకు అయితే రాయితీ ఉన్నట్టుగా అయితే మనకు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక అవార్డు అయితే వార్తలోకి వచ్చిందంటే మనకు సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రానికి జాతీయ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకి ఇది ఎక్కడ ఉందండి, మంచిర్యాల జిల్లాలో అయితే ప్లాంట్ అయితే ఉంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మంచిర్యాల జిల్లా జైపూర్ వద్ద ఉన్న సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం నీటి వినియోగ సామర్థ్యంలో అత్యుత్తమ పనితీరుతో జాతీయ అవార్డుకి అయితే ఎంపికైంది. సో నీటి వినియోగ సామర్థ్యం అంటే అపరిశుభ్ర నీటిని కూడా శుద్ధి చేసి మళ్ళీ సప్లై అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి అత్యుత్తమ పనితీరుతో జాతీయ అవార్డుకి అయితే ఎంపికైనట్టు చూడొచ్చు. సో ఈ ప్లాంట్ నుండి బయటకు విడుదలవుతున్న అపరిశుభ్ర నీటిని సైతం పూర్తి స్థాయిలో శుద్ధి చేసి తిరిగి వినియోగిస్తున్నందున మనకు మంచిర్యాల జిల్లాలోని జైపూర్ థర్మల్ ప్లాంట్కి అయితే జాతీయ అవార్డు వచ్చినట్టుగా కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు రాజ్యసభకు సుధామూర్తి అంటే కూడా అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. మనకు ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి గారి భార్య సుధామూర్తి మనందరికీ సుపరిచితురాలు. సో దీంట్లో చూసినట్టయితే మనకు ఆర్టికల్ 80 ప్రకారం రాజ్యసభకు 12 మందిని రాష్ట్రపతి నామినేట్ చేస్తారు, కానీ వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి. సో అదేవిధంగా మనకు రాష్ట్రపతి గారు వచ్చేసి మనకు సుధామూర్తి గారిని నామినేట్ చేసినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో ప్రముఖ విద్యావేత్త ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి సతీమణి సుధామూర్తి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమెను ఎగువ సభకు నామినేట్ చేసినట్టుగా ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ ద్వారా అయితే వెల్లడించారు. సో మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు కానుకగానైతే దీన్ని అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది ప్రభుత్వ ఉద్యోగంగా భావిస్తామంటూ ఆమె అన్న మాటలు ఇక్కడ చూడవచ్చు. సో సేవా పథమే ఆమె మార్గం అంటూ సో ఆమెకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. సో ఇదైతే మనకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. 73 ఏళ్ల సుధామూర్తి ప్రస్తుతం మూర్తి ట్రస్ట్ అంటే ఇన్ఫోసిస్ ఫౌండేషన్ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. సో అదేవిధంగా పలు పుస్తకాల రచయితగా, విద్యావేత్తగా, వితరణశీలిగా దేశవ్యాప్తంగా సుపరిచితాలు. సో ఈమెకు వచ్చేసి మనకు 2006లోనే పద్మశ్రీ, అదేవిధంగా 2023లో మనకు రీసెంట్గా పద్మభూషణ్ పురస్కారం కూడా లభించింది. సో ఈమెను తాజాగానైతే రాజ్యసభకు నామినేట్ చేసినట్టుగా కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సాతి పథకం వార్తలు వచ్చిందండి. సాతి పథకం అంటే మనకి ఇక్కడ ఫుల్ ఫామ్ వచ్చేసి మనకు sophisticated analytical technical help institute అని మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ పథకం సంబంధించి చూసినట్లయితే మనకు పరిశోధనకు ఊతం ఇవ్వడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం Department of Science and Technology ద్వారా sophisticated analytical technical help institute పథకానికి అయితే శ్రీకారం చుట్టింది. సో దీని కింద మన ఐఐటి హైదరాబాద్ అయితే ఈ పథకానికి అయితే ఎంపికైంది. సో దీని కింద హైదరాబాద్ క్లస్టర్కి వచ్చేసి రీసెంట్గా మనకు 60 కోట్ల గ్రాంట్ అయితే DST Department of Science and Technology మంజూరు చేసినట్టుగా కూడా గుర్తుపెట్టుకోండి. సో ఆస్పిరెంట్స్ అందరికీ ఒక క్వశ్చన్, సాతి పథకంలో ఏ ఏ ఐఐటీలు ఎంపిక అయ్యాయి, ఈ యొక్క సాతి పథకానికి ఏ ఏ ఐఐటీలు ఎంపిక అయ్యాయో మీరైతే మీ కామెంట్ రూపంలో మీ ఆన్సర్ అయితే కింద చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కరెంటు వినియోగంలో మళ్ళీ రికార్డ్ అంటూ చూడొచ్చు. సో ఇది మారవచ్చు మనకు ఎండలు కొట్టిన కొద్దీ. సో ప్రస్తుతానికైతే దీని అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. 30 కోట్ల యూనిట్లు దాటిన రోజువారీ వాడకం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. వరుసగా రెండో రోజు రాష్ట్ర చరిత్రలో రోజువారీ కరెంటు వినియోగంలో అత్యధిక రికార్డు అయితే నమోదైంది. సో ఈ నెల 6న 29.81 కోట్ల యూనిట్లు కాగా మరుసటి రోజు సో 7న దాన్ని మించి 30.20 కోట్ల యూనిట్లకైతే చేరింది. సో ఈ యూనిట్లు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కో రోజున సింగిల్ డేనే 30.20 కోట్ల యూనిట్ల కరెంట్ అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు వినియోగించుకున్నట్టుగా గుర్తుపెట్టుకోండి. సో దీనికి వచ్చేసి కారణాలు వచ్చేసి మనకు భూగర్భ జలాలు కూడా తగ్గిపోవడంతో మనకు బోరు బావుల మీదే వ్యవసాయదారులు ఆధారపడుతున్నట్టుగా కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడవచ్చు, మనకు ఈ రోజుకు 50 కోట్ల దాకా మనకు విద్యుత్ కొనుగోలుకే రాష్ట్ర ప్రభుత్వం వెచ్చిస్తున్నట్టుగా కూడా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈనాడు ప్రతిభ నుంచి కరెంట్ అఫైర్స్ కూడా చూడవచ్చు మనకి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మనకు నిన్న మనకు సో దేశంలోనే తొలిసారిగా నదీ గర్భంలో నిర్మించిన అండర్ వాటర్ మెట్రో టన్నెల్ను 22, 2024 మార్చి 6న ప్రధానమంత్రి మోడీ ప్రారంభించారు. సో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కోల్కతాలోని హుగ్లీ నది, సో ఈ నది అయితే గుర్తుపెట్టుకోండి, హుగ్లీ నది గర్భంలో దీన్ని నిర్మించారు. So Kolkata east west metro corridor కింద సుమారు 120 కోట్ల వ్యయంతో అయితే నిర్మించారు. సో దీని మొత్తం పొడవు వచ్చేసి మనకు 16.66 కిలోమీటర్లు. అదేవిధంగా కాగా ఇది 10.8 కిలోమీటర్లు భూగర్భంలో ఉంటుంది. అదేవిధంగా మనకు సుమారు 4 కిలోమీటర్లకు పైగా ఇది అండర్ వాటర్ టన్నెల్ అయితే ఉంటుంది. సో భూగర్భంతో పాటు మనకు అండర్ వాటర్ టన్నెల్ కూడా ఎంత పొడవు అనేది ఇంపార్టెంట్ కాబట్టి సో సుమారు 4.8 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అది కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. సో దేశంలోని తొలి అండర్ వాటర్ మెట్రో సేవలు అయితే కోల్కతాలో ప్రారంభించినట్టుగా కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు నాటో అయితే వార్తల్లోకి వచ్చేసింది. ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్లో స్వీడన్ 2024 మార్చి 7న లాంఛనంగా చేరింది. సో ఈ యొక్క కూటమిలో ఎన్నవ సభ్య దేశం వచ్చేసి మనకు ఇది 32వ సభ్య దేశం. ఈ యొక్క అంశాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్వీడన్ అయితే తటస్థంగా ఉంది మన భారతదేశం లాగానే. సో తాజాగానైతే ఆ దేశం 32వ సభ్య దేశంగా చేరింది. సో మన నాటో అయితే తరచూ వార్తలు అయితే వస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ప్రధాన కారణం నాటో. ఉక్రెయిన్ ఎప్పుడైతే నాటోలో చేరాలని అప్లికేషన్ చేసుకుందో అప్పటి నుంచే రష్యా గుర్రుగా ఉంది. సో ఇప్పుడు దాడి చేస్తున్న దాడికి కూడా ప్రధాన కారణం నాటోనే. సో ఇదైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. నాటోకు సంబంధించిన అంశాన్ని 32వ సభ్య దేశంగా స్వీడన్. సో ఇవన్నీ మనకు ఈరోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you.